హాయ్ హలో అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే ఒక మంచి పచ్చడి రెసిపీని చూపించబోతున్నానండి. అండ్ అది బీరకాయతో చేసిన చట్నీ అనుకుంటున్నారా? కాదండి, బీరకాయ కాయతో చేసిన చట్నీ కాదు, బీరకాయ పైనున్న పొట్టుతో చేసిన చట్నీ అనమాట. అంటే బీరకాయ తొక్కుతో చేసిన పచ్చడి. సో మనమైతే సహజంగా బీరకాయల్ని కొన్నప్పుడు పీల్ చేసేసి ఈ పీల్నంతా కూడా పడేసేసి లోపలున్న కాయతో చక్కగా కూరల్ని, పులుసుల్ని, పచ్చళ్ళని పెట్టుకుంటూ ఉంటాం కదండి. కానీ ఈ బీరకాయ తొక్కుతో కూడా చట్నీ చాలా రుచిగా కమ్మగా కూడా ఉంటుందండి. సో ఫస్ట్ అయితే ఇలా పీల్ చేసేసి నీట్గా క్లీన్ చేసేసి ఆ వాటర్ అన్నీ పోయే వరకు కూడా చక్కగా ఒక నెట్లో వేసేసుకొని దాన్నంతా కూడా ఇలా బ్లెండర్లో యాడ్ చేసేసుకొని ఒక 2 మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయల్ని యాడ్ చేసేసుకొని ఇలా కచ్చాపచ్చాగా ఫస్ట్ అయితే మనం బ్లెండ్ చేసేసుకొని ఉంచుకోవాలండి. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత అందులోకి ఒక 4 లేదా 5 వెల్లుల్లి రెబ్బల్ని, అలానే కారానికి సరిపడా పచ్చిమిర్చిని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలండి. ఇలా మిర్చిని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం పసుపు అండ్ అలానే కొంచెం ఉప్పు అండ్ దాంతోపాటు కొంచెం చింతపండు పులుసు లేదా నానబెట్టిన చింతపండు అయినా పర్వాలేదండి. ఇలా అన్నీ యాడ్ చేసేసుకొని ఇలాగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా ఉండేలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 1/4 కప్ వరకు ఆయిల్ని యాడ్ చేసేసుకొని కొంచెం తాలింపుని కూడా యాడ్ చేసి అండ్ అలానే కొంచెం ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని అవి చిటపట కొంచెం వేగిన తర్వాత దాంతోపాటు కొంచెం కరివేపాకును కూడా వేసి వేయించుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలండి. అండ్ దీనికి ఆయిల్ ఎందుకంటే కొంచెం ఎక్కువగా పడుతుందండి. ఎందుకంటే సరిపడా ఆయిల్ లేకపోతే ఈ పచ్చడి అంతా కూడా పచ్చి పచ్చిగా స్మెల్ వస్తూ ఉంటుందండి. అండ్ ఇలాగా ఈ పచ్చడిని రోటీలో కానీ, దోశలో కానీ అండ్ అలానే రైస్లో కానీ చాలా బాగుంటుందన్నమాట. అండ్ ఇలాగా మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేయించుకుంటూనే ఉండాలండి. కొంచెం వేగిన తర్వాత మనకి ఇలా కలర్ చేంజ్ వచ్చేసేసి ఇక్కడ మీరు అబ్జర్వ్ చేశారా, చుట్టూ కూడా కొంచెం కొంచెం ఆయిల్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇలాగా ఆయిల్ రిలీజ్ అయింది అంటే మనకి ఆల్మోస్ట్ పచ్చడి అనేది రెడీ అయిపోయినట్టే అండి. చక్కగా సర్వ్ చేసేసుకొని అన్నంలోకి అయితే నెయ్యితో తిన్నారంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. సో మీకు కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching. Signing off me Bharat.